రాష్ట్ర ప్రభుత్వం నిజంగా రాష్ట్రాభివృద్ధిని కోరుకునే పని అయితే, ప్రజా సంక్షేమాన్ని కోరుకునే పని అయితే, యువత యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే తప్పనిసరిగా ఈ భాగస్వామ్య సదస్సులో ప్రజల్ని, కార్మికుల్ని భాగస్వామ్యం చేయాలి. విశాఖపట్నంలో రేపు ప పద్నాలుగు పదిహేను తేదీల్లో పెట్టుబడుల మీద భాగస్వామ్య సదస్సు సిఐఐ ఆధ్వర్యంలో భాగస్వామ్య సదస్సు అని పెట్టారు. ఇటువంటి భాగస్వామ్య సదస్సులు గతంలో కూడా జరిగాయి. రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చి ఉపాధి కల్పన, అభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి తోడ్పడేటువంటిది దేన్నైనా సిపిఎం బలపరుస్తుంది, ఆహ్వానిస్తాం. కానీ ఆ పేరుతో కా ప్రజలకు నష్టం చేసేటువంటిది, రైతులకు నష్టం చేసేటువంటి ఎలాంటి విధానాన్ని కూడా మేము బలపరచం, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ప్రజలకు నష్టం చేస్తూ ఉంటే మాత్రం సిపిఎం చూస్తూ ఊరుకోదు. ఇప్పుడు ఈ విశాఖ సదస్సులో, భాగస్వామ్య సదస్సులో ఎవరు భాగస్వామ్యం అంటే ప్రభుత్వం, కార్పొరేట్లే భాగస్వాములు, ప్రజల భాగస్వామ్యం లేదు. రోజు పీ ఫోర్ గురించి చెబుతుంటారు, P public private people participation parts partnership, people partnership, ఆ పేరుతోనే దరిద్ర నిర్మూలన కూడా చెబుతున్నారు. కానీ వేర్ is that people? ఇందులో ఈ భాగస్వామ్య సదస్సులో పీపుల్ యొక్క భాగస్వామ్యం ఎక్కడని మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు సెషన్స్, ప్లేనరీ సెషన్స్ పెడితే ఆ ప్లేనరీ సెషన్స్ ఏ ఏ అంశాల మీద పెట్టారో అన్నీ చూస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా కార్మిక సంక్షేమం గురించి కానీ, మన రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు నిర్మూలించే దానికి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కానీ, ఉపాధి కల్పన గ్యారంటీ కానీ, ఈ అంశాలు అసలు ఎక్కడ వెతికినా కనపడవు. ఎవరన్నా కొన్ని పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెడితే అందులో ఉద్యోగాల కల్పన అనేది చూపిస్తున్నారు, లక్షల మందికి ఉద్యోగాలు. ఇంతవరకు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో డిఎస్సి పదహారు వేల మినహా ఎక్కడ అసలు ఉద్యోగాలు లేవు, ఇవ్వలేదు, అన్ని ప్రకటనలే. పోనీ పెట్టిన చోటైనా, చిన్న చిన్న పరిశ్రమలు ఎక్కడైనా పెట్టిన చోటైనా స్థానికులకు ఇచ్చారా ఉద్యోగాలు? ఇప్పుడు ఐటీలో పరిశ్రమలు పెడుతున్నారు, మంచిది. గూగుల్ లాంటివి వస్తున్నాయి, మంచిది. ఇవన్నీ మన సాంకేతిక అభివృద్ధికి, మన దగ్గర ఉండేటువంటి నైపుణ్య స్కిల్డ్ పీపుల్ చాలామంది అమెరికాకు, యూరోప్కి వెళ్తున్నారు. ఇప్పుడు చైనా కూడా ద్వారాలు తెరిచింది. ఈ స్కిల్డ్ పీపుల్ అందరిని ఉపయోగించుకునే దానికి ఏంటి దీంట్లో ప్రభుత్వం యొక్క పాత్ర ఏమిటి? ఇక్కడే కానీ ఉపయోగించుకుంటే ఎంత ఇన్నోవేషన్ జరుగుతుంది. కానీ విదేశీ కంపెనీలు వస్తున్నాయి, వాళ్ళు అక్కడి నుంచే పీపుల్ని తీసుకొస్తున్నారు, ఇక్కడ ఉద్యోగాలు రావు, ఉన్నటువంటి స్కిల్ అంతా వేస్ట్ అవుతున్నది. అందుకని ఈ భాగస్వామ్య సదస్సులో ప్రజల భాగస్వామ్యం, ముఖ్యంగా కార్మిక సంక్షేమం, ఉపాధి కల్పన గ్యారంటీ, వీటిని కూడా ఒక సెషన్ చేర్చి చర్చించాలి. అభివృద్ధి అంటే పెట్టుబడి, శ్రమ రెండు కలిస్తే అభివృద్ధి. ఒట్టి పెట్టుబడితో అభివృద్ధి జరగదు. పెట్టుబడి కావాల్సినంత ఉంది. ఇప్పుడు పెట్టుబడిదారుల దగ్గర పది లక్షల కోట్లు ఉన్నాయి, ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలియటల్లా.
శ్రమ దాని శ్రామికులకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి ఆదాయాలు పెరిగితే అభివృద్ధి జరుగుద్ది. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా ఉన్న వాళ్ళని కూడా ఉద్యోగాలు తీసేసి, అదే విశాఖపట్నంలో ఇప్పుడు ఆరు వేల మందిని స్టీల్ ప్లాంట్ నుంచి తీసేశారు. అదే విశాఖపట్నంలో IT hub మన మధురవాడ ఉన్నటువంటి ఆ హిల్లు మీద IT హబ్లో బోలెడంత స్పేస్ ఖాళీగా ఉంది. మరి వీటన్నిటిని ఉపయోగించుకునే పరిస్థితి కాదు. మరి ఏ రకంగా IT వాళ్ళని ఇప్పుడు లక్షలాది మంది కొన్న IT వాళ్ళకి ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది పైగా IT వాళ్ళు బయటకు వస్తున్నారు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు. మరి వాళ్ళకి ఏ రకంగా ఉపాధి కల్ప ఇప్పుడు ఇంతకుముందు అంటే అమెరికా పోవచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా పోవచ్చు అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఆ అవకాశాలు కూడా లేవు. వాళ్ళకి ఎలా అవకాశాలు కల్పిస్తారు? అందుకని యువతకి మన రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి స్కిల్డ్ ఇంజనీర్లకి వాళ్ళకి తగిన ప్రోత్సాహం ఇవ్వకుండా, ఒకసారి ఉద్యోగం ఇచ్చి ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత గంగవరం పోర్టులు ఇచ్చారు స్థానికంగా భూములు కోల్పోయిన వాళ్ళకి, స్థానికులకు ఉద్యోగాలు, ఏడాది కాకుండానే తీసిపారేశారు వాళ్ళని. అదాని వచ్చాడు, తీసి వెంటనే తీసిపారేసాడు. అంటే రికార్డులో చూపిస్తారు ఇచ్చినట్టు, తర్వాత ఉండదు. కానీ ఈ రకం కాదు, వాళ్ళ ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఇంతమంది వాళ్ళు తీసుకుంటాం, మన రాష్ట్రంలో స్కిల్డ్ అన్ఎంప్లాయిడ్ అందరిని ఉపయోగించుకుంటాం ఇంజనీర్లని, వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది, వాళ్ళకి జీతాల గ్యారెంటీ ఉంటుంది. ఇవన్నీ ఇస్తే ఎట్లయితే మీరు పెట్టుబడి గ్యారెంటీలు ఇస్తున్నారో, తెలివిగలిగిన స్కిల్డ్ పర్సన్స్ కూడా మీరు అలాంటి గ్యారెంటీస్ ఇవ్వాలి కదా. చదువుకొని వాళ్ళు వేరు వేరు దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు తెలివినంత ఇతర దేశాలకు సేవ చేస్తున్నారు, మనకేం ఉపయోగపడటం లేదు. కంపెనీలకు లాభాలు మాత్రం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. ఈరోజు దేశంలో ముప్పై టాప్ సెన్సిటివ్ ఇండెక్స్లో ఉన్న టాప్ థర్టీలో ట్వంటీ కంపెనీలు IT కంపెనీలే, ట్వంటీ కంపెనీలు IT కంపెనీలు. దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న టాప్ కంపెనీలు ఐదు కంపెనీలు IT కంపెనీలే, టాప్లో ఉన్న ఐదు కంపెనీలు. మరి ఎంత సంపద ఎలా సమకూరుస్తుంది? ఈ IT వాళ్ళ తెలివి లేకుండానే, ఇంజనీర్ల యొక్క తోడ్పాటు లేకుండానే, శ్రామికుల యొక్క తోడ్పాటు లేకుండానే ఇదంతా వాళ్ళే ఉద్ధరిస్తున్నారు. ఒక బిల్ బిల్ క్లింటను లేకపోతే జో తోడర్బర్గ్, జోగర్బర్గ్ వీళ్ళే సృష్టిస్తున్నారా? వేళల్లో కొంతమంది ఓనర్లకి వాళ్ళకి కోడ్ రాయటం కూడా చేత కాదు. కొన్ని కంపెనీల ఓనర్లకి కోడ్ అంటే కూడా తెలియదు వాళ్ళు ఉన్నారు. మరి కోడ్ రాసే వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని వీధుల్లోకి నెట్టేసి ఈ కంపెనీలు మాత్రం కోట్లు కోట్లు సంపాదించుకుంటే జోకర్బర్గ్ని ఆహ్వానిస్తున్నాం, లేకపోతే గూగుల్ని సత్యనారాయణని ఆహ్వానిస్తాము, బిల్ క్లింటన్ ఆహ్వానిస్తామని చెప్పనంటే అర్థమే ఉంది. అందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం నిజంగా రాష్ట్రాభివృద్ధిని కోరుకునే పని అయితే, ప్రజా సంక్షేమాన్ని కోరుకునే పని అయితే, యువత యొక్క అభివృద్ధిని, బా మన భారతదేశ భాగ్య విధాతలని యువత యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే తప్పనిసరిగా ఈ భాగస్వామ్య సదస్సులో ప్రజల్ని, కార్మికుల్ని భాగస్వామ్యం చేయాలి. వాళ్ళకు సంబంధించిన అజెండాని కా దీంట్లో చేర్చాలి. అప్పుడు ఇది ఒక దీనికి సమగ్రత వస్తుంది, లేకపోతే అసమగ్రమే పాక్షికమే అవుతుంది. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచించాలని చెప్పని కోరుతున్నాము.